Hi అండి, welcome to our channel story telling by Poorna. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ నీ ప్రేమ కోసం వేచి చూస్తూ. మరి ఆ కథలోకి వెళ్దాం రండి. వేద మంత్రాల సాక్షిగా, పంచభూతాల సాక్షిగా, బంధువుల అందరి సమక్షంలో సిగ్గుపడుతూ తలదించుకుని ఉన్న అక్షర మెడలో తనకి ఇష్టం లేకుండానే తప్పని పరిస్థితిలో అసలు పెళ్లి కూతురుని చూడటం కూడా ఇష్టం లేక అయిష్టంగానే విశాల్ తాళి కడుతూ మూడో ముడి వేస్తుండగా తన మునివేళ్లు అక్షర మెడను తాకగానే ఆ వెచ్చని తాకిడికి తన ఒళ్ళంతా వేడెక్కింది అక్షరకు. ఇష్టం లేకపోయినా విశాల్కి కూడా ఆ అనుభూతి కొత్తగా మాయలా అనిపించింది. అలా ఆలోచిస్తూనే మిగిలిన తంతులన్నీ పూర్తి చేశారు ఇద్దరు. కానీ ఒకరిని ఒకరు చూసుకోలేదు. ఇష్టం లేక విశాల్ అక్షరని చూడలేదు. భయంతో సిగ్గుతో అక్షర విశాల్ని చూడలేదు. తర్వాత అప్పగింతలు పూర్తి చేసుకుని విశాల్తో కారులో కూర్చుని అత్తవారింటికి బయలుదేరింది అక్షర. కానీ విశాల్ మాత్రం అసలు కూ కారులో కూర్చున్న తన భార్య వైపు చూడడానికి కూడా ఇష్టపడలేదు. తన పక్కనే కూర్చున్న అక్షర మాత్రం భయంతో చేతివేళ్లు నలుపుతూ కంగారు పడుతోంది. అలా చేస్తున్నప్పుడు తన గాజుల చప్పుడుకి అక్షర చేతుల వైపు తిరిగాడు విశాల్. ఆ చేతులు మెహందీతో ఎంతో అందంగా నిండుగా గాజులతో చేతివేళ్లు సన్నగా కషర తన చేతివేళ్లను నలపడం వల్ల చేతులు అమలిపోతున్నాయి. దేవుడు టైం తీసుకుని చేతులను కూడా అందంగా చెక్కినట్లు ఎంతో అందంగా ఒక్కసారైనా ఆ చేతులని తన చేతులతో బంధించాలి అనిపించింది విశాల్కి. ఇలా ఆలోచిస్తూ ఉండగానే సడన్గా కారు ఆగింది. వెంటనే విశాల్ స్పృహలోకి వచ్చాడు. తేరుకున్న వెంటనే నేనేంటి ఇలా ఆలోచిస్తున్నాను, తప్ప కదా అనుకుంటూ కారు దిగి వెళ్ళి గుమ్మంలో నిలిచి ఉన్నారు. ఇంతలో గుమ్మానికి అడ్డంగా వచ్చి నిలుచుంది వందన. తనను చూసి తన చేతిలో ఉన్న హారతి పళ్ళెం చూసి ఇది ఇంకా ఇప్పుడు వదలదు అనుకుంటూ గొనుక్కున్నాడు విశాల్. వందన అంటుంది, ఏంటన్నయ్యా ఏదో అంటున్నావు? లేదే తల్లి, నువ్విప్పుడొచ్చావు అని ఆలోచిస్తున్నాను. వందన అంటుంది, అసలు నీకు నన్ను చూస్తే అంత ఖాళీ కూడా ఉందా? మీ ఆవిడని చూసుకోవడమే సరిపోతుంది నీకు అని అంటుంది. అవునవును అదే అనుకుంటున్నా అంటూ గొణుక్కుని చిన్నగా నవ్వాడు. సరే కానీ అన్నయ్య, వదిన ఇద్దరి పేర్లు చెప్పి లోపలికి రండి. అదేంటే పిచ్చిదానా, నీకు తెలీదా? దానికోసం ఇక్కడే ఆపేయాలా ఏంటి అంటూ తల మీద ఒక్కటిచ్చాడు. అబ్బా అన్నయ్య, ఇది ఆచారంరా, తెలుసు కూడా యాక్షన్ చేయమాక, త్వరగా చెప్పు, అసలే చాలా టైర్డ్గా ఉంది నాకు, ప్లీజ్ అన్నయ్య అనగానే విశాల్ మాత్రం ఏమీ మాట్లాడకుండా అలాగే ఉన్నాడు. ఎప్పటికీ చెప్పకపోతూ ఉండడం చూసి వందన, వదినా ప్లీజ్ నువ్వైనా చెప్పొదినా అనగానే అక్షర్ సిగ్గుపడుతూ నేను విశాల్ కృష్ణగారు వచ్చాము అనగానే ఆ మాట వినగానే చెవులకు ఎంతో వినసొంపుగా అనిపించింది విశాల్కి. మొదటిసారి తన పేరు వింటుంటే తనకే చాలా కొత్తగా అనిపించింది. అంతే, వెంటనే అక్షర వైపు తిరిగాడు.
పెళ్లి పట్టు చీరతో, ఒళ్ళంతా నగలతో, తలపై జీలకర్ర బెల్లం, నుదుటిపైన బాషికం, పాపిట్లో సింధూరం, కళ్యాణ తిలకం, బుగ్గకు దిష్టి చుక్క, మెడలో పచ్చగా అతను కట్టిన పసుపు తాడు, నల్లపూసలు, చేతుల నిండా గోరింటాకు గాజులు, కాళ్ళకి పారాణి మెట్టలు పట్టీలు. ఇదంతా కాదు అన్నట్టు పాలసముద్రంలో మునిగి పైకి తేలుతున్నట్టు తెల్లని కాంతిలా మెరిసే శరీరం, తామరాకు లాంటి కళ్ళు, అందమైన ముక్కు, గులాబీ రేకుల్లాంటి పెదవులు, దానికి తగ్గట్టు ఎంతో అందమైన నవ్వు. ఆ నవ్వు కోసం ఏమైనా చెయ్యొచ్చు అనిపించేలా ఉంది. ఆ మొహం చందమామలా మెరిసిపోతోంది. ఎంతసేపైనా అలాగే చూస్తూ గడిపేయచ్చు అనిపించేలా ఉంది. తను సిగ్గుపడడం కూడా ఎంతో ముద్దుగా ఉంది. ఇదంతా అలాగే చూస్తూ ఉండిపోయాడు విశాల్. ఇంతలో విశాల్ భుజాన్ని తడుతూ, ఒరే అన్నయ్య ప్లీజ్ రా, వదినను చూసింది చాలు, త్వరగా పేరు చెప్పు అనగానే విశాల్ వెంటనే తేరుకుని తనని తాను తమాయించుకుని, నేనేంటి ఇలా అయిపోయాను, ఎంత అందంగా ఉంటే మాత్రం ఇలా అయిపోవాలా ఏంటి అని అనుకుంటూ, నేను అక్షర వచ్చాము. సరే పో, బ్రతికించావురా బాబు, ఎంతసేపటికి చెప్పకపోతే వదిన పేరు తెలియదేమో అనుకున్నా. అక్కడి నుండి హారతి తీసుకుని ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. మళ్ళీ ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యి సాయంత్రం వ్రతం చేయడానికి మళ్ళీ ఒకరి పక్కన ఒకరు కూర్చున్నారు. విశాలకి మాత్రం అలా పూజ జరుగుతూ ఉంటే చాలా బోర్ కొట్టి నిద్ర వచ్చేసింది. అలా విసుక్కుంటూనే పక్కకు తిరిగాడు. అక్షర మాత్రం ఎంతో శ్రద్ధగా ధ్యానంగా పూజ చేస్తుంది. అంతే, విశాల్ మళ్ళీ అలాగే చూస్తూ ఉండిపోయాడు. మళ్ళీ పంతులు గారు పిలిచే వరకు ఈ లోకంలోకి రాలేదు. వ్రతం పూర్తి చేసుకుని మళ్ళీ ఎవరి రూంలోకి వాళ్ళు వెళ్ళిపోయారు. కాసేపటికి వందన ఇంకొంతమంది ఆడవాళ్లను అక్షరను తయారు చేసి పాల గ్లాస్ చేతికిచ్చి రూంలోకి పంపించి తలుపు వేశారు. గది అంతా చాలా చీకటిగా ఉంది. అన్ని రకాల పువ్వులు కలిసి వాసనతో మత్తెక్కిస్తున్నాయి. అక్షర్కి ఏం చేయాలో అర్థం కాక అలాగే నిలుచుని ఉంది. సడన్గా లైట్ ఆన్ అవడంతో ఎదురుగా చూసింది. అక్కడ బెడ్పై కూర్చుని పువ్వులను నలుపుతూ మొహం విసుగ్గా పెట్టుకుని ఎంతో అందంగా పట్టుపంచ పైజమాతో నిండు చంద్రుడు లాంటి మొహం, అందమైన కళ్ళు, ముక్కు, పెదవులు, నుదుటిపైన కళ్యాణం తిలక, బుగ్గపై చొక్కా, బుగ్గలు మాత్రం వెంటనే ముద్దు పెట్టుకోవాలి అనిపించేట్టు స్టైలిష్గా గడ్డంతో బుగ్గ చుట్టూ పడుతున్నాయి. అలా విషయాన్ని చూస్తూనే మంత్రముగ్ధురాలయ్యి అక్కడే నిలబడి చూస్తోంది అక్షర. తనని గమనించిన విశాలు, వచ్చారా, రండి, మీకోసమే ఎదురు చూస్తున్నా, వచ్చి కూర్చోండి అన్నాడు.
ఆ మాటకి తేరుకుని సిగ్గుపడుతూ వెళ్ళి విశాల్కి కొంచెం దూరంగా పక్కనే కూర్చుంది. విశాల్ వెంటనే తన చేతిలో ఉన్న పాల గ్లాస్ తీసుకుని పక్కన పెట్టి, అక్షర గారు, నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు. నేను వేరే అమ్మాయిని ప్రేమించాను. అసలు నా ప్రమేయం లేకుండా పెళ్లి ఫిక్స్ చేసి నేను బిజినెస్ ట్రిప్ నుండి ఇంటికి తిరిగి వచ్చేసరికి వెంటనే పెళ్లి చేశారు. ఇంట్లో వాళ్ళు ఎవరూ నేను చెప్పేది వినే ప్రయత్నం కూడా చేయలేదు అసలు అంటూ బాధగా చెప్పాడు. ఇదంతా వింటూ ఉండగానే అక్షరకు తన గుండె బద్దలైనట్టు, ఎవరో తన గుండెను చిత్రవధ చేస్తున్నట్టు ఒక్క క్షణం నరకంలా అనిపించింది. అంతే, వెంటనే కళ్ళ నిండా నీళ్లు అలుపుకున్నాయి. ఇది గమనించిన విశాలకు తనేదో తప్పు చేస్తున్నట్టు అక్షరని అలా చూడగానే గుండెల్లో ఒకేసారి వెయ్యి బాణాలు గుచ్చుకున్నట్టు అనిపించింది. అక్షర అలా ఏడవటం ఎందుకు విశాల్కి అస్సలు నచ్చలేదు. వెంటనే అక్షర కుడి చెయ్యి తన చేతిలోకి తీసుకుని, సారీ అక్షర గారు, నన్ను క్షమించండి. మనసులో ఒక అమ్మాయిని పెట్టుకుని మీకు దగ్గరై ఇద్దరికీ అన్యాయం చేయలేను. మీరు అలా ఏడవకండి. అసలు స్వప్న ఎక్కడుందో ఏమైందో తెలుసుంటే ఈ పెళ్లి జరగకముందే ఇక్కడ నుండి నేను వెళ్ళిపోయేవాడిని. మీకు ఇంత బాధ ఉండేది కాదు అంటూ అక్షర కళ్ళు తన చేతి వేళ్లతో తుడుస్తూ అక్షర కళ్ళు ఎర్ర చింతనిప్పులా అవడం చూసి విశాల్ మనసు చాలా భారంగా అయిపోయింది. వెంటనే తనని గుండెలకు హత్తుకుని తనని ఓదార్చాలి అనిపించి తలదించుకున్న అక్షర చుట్టూ చేయి వేయబోయాడు. వెంటనే బుద్ధి వద్దు, తప్పు అంటూ తమాయించింది. టక్కున అక్కడ నుంచి లేచి, మీరేమీ బాధపడొద్దు, మీకు నాకన్నా మంచివాడు భర్తగా దొరుకుతాడు, ఆ బాధ్యత నాది అంటూ అక్షర వైపుకు తిరిగాడు. అక్షర మాత్రం ఉలుకు పలుకు లేకుండా అలాగే కూర్చుని కొయ్యబారిపోయి తననే చూస్తోంది. అప్పుడు విశాలు అక్షరగారు అక్షరగారు అంటూ తన మొహంపై చేతులు ఆడించడంతో కొంచెం నిబ్బరపడి వెనక బెడ్ మీద దిండు దుప్పటి తీసుకుని ఎదురుగా సోఫా దగ్గరకు వెళ్ళింది. జరిగేదంతా విశాల్ చూస్తూనే ఉన్నాడు. తనకు ఏమీ అర్థం కాలేదు. ఏంటండి, ఏం చేస్తున్నారు మీరు అనగానే అక్షర నిద్రపోదామని అని అంటుంది. మరి అక్కడ కిందకి వెళ్ళారండి, ఇక్కడ బెడ్ ఉండగా మరి మీరెక్కడ నిద్రపోతారు? అదేంటి ఇక్కడ ఇంత పెద్ద బెడ్ ఉండగా ఇద్దరం ఇక్కడే నిద్రపోవచ్చండి, ఏం కాదు, ఈ విషయంలో నన్ను పూర్తిగా మీరు నమ్మచ్చు అక్షర అంటుంది. వద్దండి, నాకు నా సరిహద్దులు నాకు తెలిసాక నేను మీకు దగ్గరగా ఉండి నన్ను నేను బాధ పెట్టుకోలేను, నన్ను క్షమించండి, గుడ్ నైట్ అంటూ పడుకుని దుప్పటి కప్పుకొని కళ్ళు మూసుకుంది. ఇదంతా చూస్తున్న విశాలికి మాత్రం చాలా బాధగా, తన గుండెను ఎవరో చేత్తో చిదిమేస్తున్నట్టుగా చాలా నొప్పిగా అనిపించినా ఏం చెయ్యలేక వెళ్ళి తను నిద్రపోయాడు. తర్వాత రోజు ఉదయం చాలా మత్తుగా అనిపిస్తున్న ముక్కుకు మాత్రం కమ్మటి కాఫీ వాసన వస్తోంది. తనపై పడుతున్న సూర్యకిరణాలకు ఎవరో అడ్డు రావడం కళ్ళకు మసకగా అనిపిస్తోంది. ఎవరో వెంటనే చూడాలి అని కళ్ళు నులుపుతూ చూశాడు.
తన చూపు అక్కడున్న మనిషి నడుంపై పడింది. ఎవరో శిల్పి అందంగా చెక్కినట్టు వింటి నారా నుండి సాగతీసిన విల్లులా వంపుగా చాలా అందంగా ఉంది. ఇంతలో కర్టెన్ సరిచేసి వెనక్కి తిరిగింది అక్షర. అంతే, ఠక్కున లేచి కూర్చున్నాడు విశాల్. కాఫీ తాగండి విశాల్. Thanks అక్షర గారు. విశాల్ గారు, మీరేం అనుకోకపోతే మిమ్మల్ని ఒకటి అడగచ్చా ప్లీజ్ అనగానే కాఫీని ఆస్వాదిస్తూ, ప్లీజ్ ఏంటండి, అడగండి పర్లేదు. నన్ను మీరు గారు అనడం ఏం బాలేదండి, ఎవరైనా వింటే బాగోదు. అయినా నాకే చాలా వింతగా ఉంది. ప్లీజ్ మీరేం అనుకోకపోతే నేను మీతో ఉన్నన్నాళ్ళు అక్షర అని పిలుస్తారా ప్లీజ్ అనగానే చి విశాల్ చిన్నగా నవ్వి, సరే మీ ఇష్టం అక్షర, చాలా thanks అంటూ అక్కడ నుండి వెళ్తుండగా, కాఫీ చాలా బాగుంది అక్షర అనగానే ఆ మాట విన్న అక్షరకు తన మనసు గాల్లో తేలుతున్నట్టు అనిపించింది. విశాల్ వైపు తిరిగి ఒక చిరునవ్వు నవ్వి వెళ్ళిపోయింది. అక్షర కిచెన్లో ఉండగా, వదిన అమ్మ పిలుస్తోంది అంటూ వందన అక్కడికి వచ్చింది. సరే వందన వస్తున్నాను అనగానే వందన వచ్చి సైడ్ నుండి అక్షర్ని హగ్ చేసుకుని, వదిన నన్ను వందు అని పిలిస్తే చాలు, అన్నయ్య కూడా అలాగే పిలుస్తాడు అంటూ కన్ను కొట్టింది. దానికి అక్షర నవ్వుకుంటూ సరే పదా వందు అంటూ మాధవి దగ్గరికి వెళ్ళారు. ఆవిడ అక్షరను చూసి గుండెలకు హత్తుకుని నుదుటి మీద ముద్దు పెట్టి, అమ్మా అక్షర, ఈరోజు నువ్వు విశాల్ గుడికి వెళ్ళి మొక్కు తీర్చుకోవాలి తల్లి అన్నారు. సరే అత్తయ్య, నేను వెళ్ళి రెడీ అయ్యి వస్తాను అంటూ అక్కడ నుండి రూమ్ వెళ్ళిపోయింది అక్షర. అక్కడ ఎవ్వరూ లేకపోవడంతో తొందరగా రెడీ అయ్యి కిందకొచ్చింది. అలా తను రావడం చూస్తూ అలానే ఉండిపోయాడు అక్కడ సోఫాలో కూర్చున్న విశాల్. అది గమనిస్తున్న వందన వచ్చి విశాల్ పక్కన కూర్చుని తన చెయ్యిని పట్టుకుని గట్టిగా గిల్లింది. వెంటనే, రాక్షసి ఏం చేస్తున్నావే, లేకపోతే ఏంట్రా మరీ అంతలా దిష్టి తగిలేలా చూస్తున్నావు వదినని, ఏడ్చావు అంటూ తల మీద ఒక్కటిచ్చాడు. అన్నయ్య. ఇంతలో అక్కడికి వచ్చింది అక్షర. తనను చూసి వెళ్దామా అక్షర అంటూ ముందుకు కదిలాడు. కారులో ఇద్దరు ఉన్న నిశ్శబ్దం అలుకు అలుముకుంది. బయలుదేరి పది నిమిషాలు అవుతోంది, కానీ ఎవరూ ఏం మాట్లాడట్లేదు. అక్షర మాట్లాడితే మాట్లాడొచ్చని డ్రైవింగ్ చూస్తూ అక్షర వైపు తిరిగాడు. ఇంతలో అక్షర విశాల్ గారు అని గట్టిగా అరిచింది ముందుకు చూస్తూ. అంతే, వెంటనే బ్రేక్పై కాలేసి కారు ఆపేశాడు కంగారుగా. ఏమైంది అక్షర, ఎందుకలా అరిచావు, నువ్వు బాగానే ఉన్నావు కదా అంటూ తన వైపు చూసేసరికి అక్షర బయటకు చూడడం చూసి అర్థమైంది కారు సైడ్కి వెళ్ళిపోయింది అని. కొంచెం ఉంటే చెట్టును గుద్దేసేది. ఒక్కసారిగా కళ్ళు మూసుకుని ఊపిరి పీల్చుకుని, సారీ అక్షర, ఏదో ఆలోచిస్తూ చూసుకోలేదు అని సంజాయిషి ఇచ్చుకున్నాడు. షాక్లోంచి తేరుకుని నెమ్మదిగా ఊపిరి పీల్చుకుని, మీ బాధ నేను అర్థం చేసుకోగలనని, కార్ కానీ కార్ డ్రైవ్ చేస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి కదండి, I mean మీరు ఒకసారి కారు దిగండి అంటూ తను కూడా కారు నుండి బయటకు దిగింది. అక్షర చెప్పేది వింటూనే తను ఎందుకు బయటకు రమ్మందో అర్థం కాక తను కూడా కారు నుండి బయటకు వచ్చాడు. అక్షర విశాల్ దగ్గరకు వచ్చి, మీరెళ్ళి అటు కూర్చోండి, నేను డ్రైవ్ చేస్తాను అని చెప్పింది. ఆ మాట వినగానే నోరెళ్ళి పెట్టి చూస్తున్నాడు విశాల్. ఇంతలో అక్షర విశాల్ మొహంపై చెయ్యి ఆడిస్తూ, అటు వెళ్ళండి సార్, వెళ్ళి కూర్చోండి అని చెప్తూ ఉండగానే విశాల్ వెళ్ళి కూర్చున్నాడు. అలా అక్షర డ్రైవ్ చేస్తున్నంతసేపు తన వైపే చూస్తూ కూర్చున్నాడు ఆశ్చర్యంగా. సడన్గా కారు ఆగింది. అప్పుడు స్పృహలోకి వచ్చి, ఏంటి అక్షర కారు ఆపేశావు, ఏమైంది అన్నాడు విశాల్. కారు దిగుతూ, గుడి వచ్చింది సార్, దిగండి. ఓ సారీ, గమనించలేదు. మీ బాధ నేను అర్థం చేసుకోగలను, కానీ ఇంతలా బాధపడుతూ మీరేం చేస్తున్నారో మర్చిపోయేలా ఆలోచిస్తూ ఉండడం మంచిది కాదండి, దయచేసి అర్థం చేసుకోండి అనగానే విశాల్, లేదక్షర, నేనేం బాధపడట్లేదు, నీ గురించి ఆలోచిస్తూ నేను ఎక్కడున్నానో మర్చిపోయాను అనగానే అక్షర కళ్ళు పెద్దవి చేసుకుని విశాల్ని చూస్తూ, ఏంటండి నా గురించి అంతగా మీ ఏం ఆలోచిస్తున్నారు మీరు అనగానే, నీకు డ్రైవింగ్ వచ్చా అని అన్నాడు విశాల్. చాలా బాగా వచ్చు, అయినా ఇందులో ఆశ్చర్యంగా ఆలోచించడానికి ఏముందండి, ఈ రోజుల్లో అమ్మాయిలు కూడా అన్నిట్లో ముందుంటున్నారు కదా. అవును, కానీ నేను చూస్తుంటే చాలా సౌమ్యంగా సుకుమారంగా ఉన్నావు, నీకు డ్రైవింగ్ వచ్చని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, but really I am impressed అంటూ ఎక్సైట్ అవుతూ చెప్పాడు. అక్షర చాలా సంతోషపడుతూ, సరే పదండి, అసలే బ్రేక్ఫాస్ట్ చేయలేదు, లేట్ చేస్తే మళ్ళీ ఆకలికి ఉండలేరు, పదండి అనగానే విశాల్ ఆశ్చర్యంగా, నేను ఆకలి కాగలేని నీకెలా తెలుసు అనగానే విశాల్ అడిగిన ప్రశ్నకు నివ్వరపోయి మాటలు వెతుక్కుంటూ, అది అది అత్తయ్య చెప్పారులేండి. ఓహ్ అవునా, సరే పద అంటూ ఇద్దరు వెళ్ళి ముక్కు తీర్చుకుని తిరిగి ఇంటికి వచ్చారు. వచ్చిన వెంటనే విశాల్ మాత్రం బ్రేక్ఫాస్ట్ కానిచ్చేశాడు. తింటూనే, అమ్మా ఈరోజు టిఫిన్ చాలా బాగుంది అంటూ లొట్టెలు వేసుకుంటూ తింటున్నాడు. అప్పుడే కిచెన్ నుండి బయటకు వచ్చిన అక్షర అది విని చాలా సంబరపడింది. దానికి మాధవి గారు, నేను లేచేలోపు నాకన్నా ముందే లేచి పూజ చేసి ఇవన్నీ అక్షర చేసిందిరా, నిజంగా ఈ రోజుల్లో కూడా ఇలాంటి ఆడపిల్లలు దొరకడం చాలా అరుదు, తను ఈ ఇంటి కోడలవ్వడం మన అదృష్టం అంటూ సంతోషంగా చెప్పారు. ఆ మాట విశాల్కి ఎందుకో చాలా బాగా నచ్చింది, గుండెకు తాకింది, ఎంతో హాయిగా అనిపించింది. ఇంతలో అక్షర అక్కడికి రావడం చూసి, అక్షర టిఫిన్ చాలా బాగుందిరా, రా నువ్వు కూడా కూర్చో, నువ్వేం తినలేదు కదా అంటూ తన పక్క ఉన్న చైర్ బయటకు లాగాడు. అక్షర అప్పుడు, లేదండి నేను ఈరోజు ఉపవాసం, ఈవినింగ్ వరకు ఏమీ తినను, మీ తినండి అంటూ విశాల్కు వడ్డించింది. వాట్, మరి గుడి చుట్టూ అన్ని ప్రదక్షిణాలు ఎందుకు చేశావు? అయినా ఈవినింగ్ వరకు నువ్వు ఉండలేవు అక్షర, ప్లీజ్ నా మాట విను, కొంచెం తిను అనగానే మురిసిపోతూ, నాకేం కాదండి, మీరేం టెన్షన్ పడకండి, ఇదంతా నా మొక్కులో భాగం, ఇది నేను తప్పకుండా పూర్తి చేయాలి అనగానే, అంత పెద్దగా ఏం మొక్కుకున్నావు అక్షర? దేవుడిని ఒక్కటి ఇమ్మని ఐదేళ్లుగా అడుగుతున్నా, అది ఇప్పటికి నా సొంతం చేశాడు ఆ దేవుడు. మరి అలాంటప్పుడు ఆయనకి మాటిచ్చి మొక్కు కూడా తీర్చాలి కదండి. నీ ఇష్టం, కానీ జాగ్రత్త అంటూ ఎందుకో అక్షరపై అదో రకమైన అభిమానం, ఇష్టం, జాగ్రత్త ఏర్పడింది. అలా రోజంతా గడిచిపోయి మళ్ళీ డైనింగ్ టేబుల్ దగ్గర కనిపించింది అక్షర విశాల్కి. అప్పుడు కూడా అందరికీ వడ్డిస్తోంది, కానీ తను తినట్లేదు. దాంతో విశాల్ కొంచెం గట్టగా, అక్షర అందరం ఇక్కడే ఉన్నాం కదా, నువ్వు కూడా ఇక్కడే కూర్చో, అసలే పొద్దున్నుంచి ఏం తినలేదు అన్నాడు. వెంటనే మాధవి గారు, విశాల్ నాన్నగారైన భాస్కర్ గారు, అవునమ్మా రా కూర్చో అంటూ ఉన్నారు. దానికి అక్షర సరే అంటూ అక్కడ విశాల్ పక్కన కూర్చొని తినడం స్టార్ట్ చేసింది. ప్లేట్లో పెట్టుకున్నది కొంచెమైనా తను తినే విధానం చాలా బాగా నచ్చింది విశాల్కి. ఒక్క మెతుకు కూడా వదలకుండా అందంగా తింటోంది. లాస్ట్లో పెట్టుకున్న ముందుగానే తిని లేచేసింది. విశాల్ మాత్రం తననే చూస్తూ తినడం మర్చిపోయాడు. ఇది గమనించిన వందన టేబుల్ కింద నుండి విశాల్ కాల్ని ఒక్క తొక్కు తొక్కింది. బాధతో అరవబోతున్న విశాల్ వైపు చూసి ష్ అంటూ నోటికి అడ్డంగా చేయి పెట్టి తిను అని చేత్తో సైగ చేసింది వందన. వెంటనే విశాల్కి తను చేసిన పని అర్థమై సైలెంట్ అయిపోయాడు. ఏం మాట్లాడకుండా తినేసి వెళ్ళిపోయాడు. విశాల్ తన రూమ్కి వెళ్ళేసరికి అక్షర కారిడార్లో నిలుచుని పైకి చూస్తోంది. అలా చూస్తూనే వచ్చి అక్షర పక్కనే నిలుచుని విశాలు, ఏంటి అక్షర, అమ్మా నాన్న గుర్తొచ్చారా, అలా బాధగా ఉన్నావు? తన ఆలోచనల నుండి బయటపడి లేదండి, ఏమీ లేదు అంటూ తిరిగి రూమ్లోకి వెళ్తూ తన కంటి నుండి ఒక్క కన్నీటి చొక్క పక్కనే ఉన్న విశాల్ చేతి మీద పడింది. ఆ కన్నీటి బిందువు విశాల్ని తాకేసరికి ఒళ్ళంతా వెచ్చగా అనిపించింది. ఒక్కసారి మనసంతా పిండేసినట్టు చాలా చాలా బాధగా అనిపించింది. ఎందుకో అక్షర బాధపడుతోంది అని అర్థమైంది విశాల్కి. తను కూడా తిరిగి రూమ్లోకి వచ్చేసరికి అక్షర సోఫాలో నిద్రపోయింది. నిద్రపోతున్న అక్షరను చూస్తే ఎంతో అందంగా, పసిపాపలా, చాలా ముద్దుగా, ఆ మొహంలో ఎలాంటి కల్మషం లేకుండా అనిపించింది విశాల్ మనసుకి. అక్కడ నుండి అలా చూస్తూనే వెళ్ళి తను కూడా నిద్రపోయాడు. అలా అలా రోజులు గడుస్తున్నాయి. విశాల్కి మాత్రం అక్షర మీద గౌరవం, అభిమానం, ఇష్టం ఏర్పడ్డాయి. ఈ ఫీలింగ్ ఏంటో తనకి కూడా అర్థం కావట్లేదు. అక్షర కూడా ఇంట్లో అందరితో బాగా కలిసిపోయింది. ఇంట్లో అన్ని పనులు తనే చేస్తుంది. అందరికీ తనకి బాగా అలవాటు పడిపోయారు. ఇక విశాల్ అయితే మాత్రం అక్షర పుట్టింటికి వెళ్ళిన సాయంత్రానికి తిరిగి తీసుకొచ్చేసేవాడు. అలా ఒకరోజు అక్షరని తీసుకుని ఒక రెస్టారెంట్కి లంచ్కి వెళ్ళాడు విశాల్. ఫుడ్ ఆర్డర్ చేసి ఎదురు చూస్తున్న విశాల్ కళ్ళు సడన్గా ఎరుపెక్కాయి. పిడికిలు బిగించాడు. నరాలు పొంగుతున్నాయి. ఇదంతా గమనించిన అక్షర కంగారు పడుతూ, ఏమైందండి, ఎందుకు అలా అయిపోతున్నారు అంటూ కంగారుగా విశాల్ వైపు చూస్తూ నిలబడింది. అంతే, విషయం అర్థమైంది అక్షరకి. వెంటనే విశాల్ ఉన్న చోటు నుండి ఒక్కసారిగా పైకి లేచి అక్షర చెయ్యి పట్టుకుని ఇంటికి తీసుకు వెళ్ళిపోయాడు. తన రూమ్లో బెడ్డుపై కూర్చుని నిప్పు కణం లాంటి కళ్ళతో కన్నీరును బయటకు రానివ్వకుండా రెండు చేతులు పిడికిలు బిగించి అలాగే కూర్చున్నాడు. ఇదంతా డోర్ దగ్గర నిలబడి చూస్తున్న అక్షర విశాల్ దగ్గరికి వచ్చి తన పక్కన కూర్చొని, బాధను దాచుకుంటే తగ్గదండి, మీకు నేనున్నాను, మొత్తం బాధ భారం మీ గుండెల్లో నుండి దిగే వరకు ఏడ్చేసేయండి అని పూర్తి చేయకముందే అక్షరని గట్టిగా హత్తుకుని తన గుండెల్లోంచి భారం దిగే వరకు ఏడ్చి వెంటనే అక్షర ఒళ్ళో తలపెట్టుకుని పడుకున్నాడు. అక్షర చేతిని తీసుకుని విశాల్ తలపైన పెట్టుకుంటూ, ఎంతగా నమ్మాను అక్షర, అసలు స్వప్న ఎవరితో ఉన్నా ఎప్పుడు అనుమానించాలనే ఆలోచనే రాలేదు నాకు. అలాంటిది అందరి ముందు ఎవరికో ముద్దు పెట్టడం చూస్తేనే తట్టుకోలేకపోయాను. అలాంటి తన గురించి ఆలోచిస్తూ నేను నా లైఫ్ను స్పాయిల్ చేసుకుంటున్నాను. విశాల్ని తన ఒడిలో నుంచి పైకి లేపి కళ్ళు తుడిచి, ఇప్పుడే వస్తానండి, ఇక్కడే ఉండండి అంటూ బయటకు వెళ్ళింది అక్షర. విశాల్కి మాత్రం ఏం అర్థం కాలేదు. అలానే చూస్తూ ఉండగా అక్షర ఒక ట్రేతో రూమ్లోకి వచ్చింది. ఆ ట్రేలో ఒక ప్లేట్లో భోజనం, ఇంకా ఒక గ్లాస్ వాటర్ ఉన్నాయి. విశాల్ పక్కన కూర్చొని ప్లేట్ తీసుకుని విశాల్కి అన్నం తినిపించడం స్టార్ట్ చేసింది అక్షర. అలా తను తినిపించే వరకు ఇప్పటిదాకా జరిగిన విషయం మర్చిపోయి ఎంతో సంతోషంతో తిన్నాడు విశాల్. తినిపించడం అయిపోయాక చేతులు కడుక్కుని వచ్చి మళ్ళీ పక్కనే కూర్చుంది అక్షర. విశాల్ని చూస్తూ, మీకు ఇప్పటి వరకు తెలియని ఒక చిన్న విషయం చెప్పాలి అనగానే ఆశ్చర్యంగా, ఏంటి అక్షర? నేను ఒక అబ్బాయిని ప్రేమించాను. ఎంతగా అంటే తన కోసం జీవితాంతం ఎదురు చూసేంతగా, తన కోసమే నా గుండె కొట్టుకుంటోందేమో అనేంతగా, తను లేకపోతే ఇక నేను లేను ఏమో అనేంతగా అనగానే షాక్లో, వాట్? నేను తనని ఫస్ట్ టైం కాలేజీలో ఎవరినో ర్యాగింగ్ చేస్తున్న వాళ్ళు ఫ్రెండ్స్ని వద్దన్నా అని వారించడం చూశాను. అంతే, చూసిన వెంటనే తెగ నచ్చేశాడు. అందుకు అనేది నాకు కూడా అర్థం కాలేదు. అలా తనపై ఇష్టం ప్రేమగా మారింది. తన వెనకే తనకు తెలియకుండా పిచ్చిదానిలాగా తను ఎక్కడికి వెళ్తే అక్కడికి తిరిగేదాన్ని, తను ఇష్టంగా చూస్తూ ఉండిపోయేదాన్ని. అలా తన చదువు పూర్తయి వాళ్ళ నాన్నగారి కంపెనీ చూసుకోవడం మొదలుపెట్టాడు. నేను మాత్రం రోజు ఒక గండంలా గడుపుతూ రోజులు వెళ్ళదీస్తున్నా. ఎందుకంటే తను నా సీనియర్. చాలా కష్టపడి నా చదువు పూర్తి చేసి తన కంపెనీలోని మార్కెటింగ్ హెడ్గా జాబ్ సంపాదించాను. నేను జాబ్ చేయడం మా డాడీకి అస్సలు ఇష్టం లేదు. ఆయన కంపెనీలు నేను చూసుకోవాలి అన్నదే ఆయన కోరిక. డాడీని ఎంతో బతిమలాడి ఒప్పించి జాబ్లో జాయిన్ అయినట్టు కూడా ఆ మహానుభావుడికి తెలియదు. ఎప్పుడూ తన పనిలో తను చాలా బిజీగా ఉండేవాడు. ఎప్పటికప్పుడు తనతో నా మనసులో మాట చెప్దామని చెప్పలేక ఎదురు చూసేదాన్ని. కానీ సడన్గా డాడీ నా పెళ్ళి ఫిక్స్ చేశాను అని చెప్పారు.
డాడీకి ఎదురు ఏం మాట్లాడలేకపోయాను. అటు ప్రేమను వదులుకోలేక ఇటు డాడీకి ఎదురు చెప్పలేక నరకం చూశాను అంటూ విశాల్ మొహం వైపు చూసేసరికి తన కంట్లో నుంచి నీళ్లు రావడం గమనించింది అక్షర. అప్పుడు భుజ విశాల్ భుజంపై చేయి వేసి తనను కుదుపుతూ, ఏమైంది, ఎలా ఉండిపోయారు, అయినా మీరెందుకు ఏడుస్తున్నారు అనగానే విశాల్ తేరుకొని, సారీ అక్షర, అయినా మనసులో ఇంత ప్రేమ పెట్టుకుని తనతో ఎందుకు చెప్పలేదు, కొంచెం ధైర్యం చేసి చెప్పుంటే ఈ పాటకి మీ పెళ్ళయ్యి ఇద్దరు ఎంతో హ్యాపీగా ఉండేవాళ్ళు కదా అంటూ గుండెని పిండేస్తున్న బాధతో పైకి నవ్వుతూ అలా అన్నాడు. ఇప్పుడు చెప్పింది అర్థం కాలేదు ఆ బుద్ధావతారానికి. ఇక ముందు చెప్పినా ఏం అర్థమవుతుందిలేండి అంటూనే పైకి లేచి బయటకు వెళ్ళడానికి అటు తిరిగింది. విశాల్ అక్షర అన్న మాటకి ఒక్కసారిగా స్తంభించి తన కళ్ళ ముందు అక్షర చెప్పినవన్నీ ఒక్కసారిగా వచ్చి ఆడాయి. అంతే, వెంటనే బయటకు వెళ్తున్న అక్షరను వెనక నుండి అమాంతం హత్తుకున్నాడు. అక్షర మాత్రం కొయ్యబారిపోయి ఒక్కసారిగా ఏం జరుగుతోందో అర్థం కాలేదు. విశాల్ వెనక నుండి అక్షర భుజంపై గడ్డం పెట్టి, ఇంతకాలం ఈ ప్రేమ ఎక్కడ దాచుకున్నావు, నాకు తెలియకుండానే నన్ను ఇంతగా ప్రేమించావా, నా కోసం ఇంతగా ఎదురు చూసావా అంటూ అక్షర భుజంపై ముద్దు పెట్టి తన వైపు తిప్పుకొని, ఇన్ని రోజులు నీ కళ్ళల్లో కనిపించే ప్రేమను నేను అర్థం చేసుకోలేకపోయాను డియర్. ఏదో భర్తను కాబట్టి నా పట్ల అలా ఉంటున్నావు అనుకున్నాను, కానీ నన్ను ఇంతలా ప్రేమిస్తున్నావని తెలుసుకోలేకపోయాను. స్వప్న వేరే ఎవరితోనో ఉంది అని తెలిసాక నా మనసు ఎంత బాధపడిందో అంతకు వెయ్యి రెట్లు ఒక్క రెండు నిమిషాలు నా గుండె ఎవరో చేత్తో చిదిమేసినట్టు నరకంలా అనిపించింది డియర్. నువ్వు ఎవరినో ప్రేమిస్తున్నా అని చెప్పిన ఒక్క క్షణం వెంటనే అది నన్నే అని అర్థమైనప్పుడు అప్పుడే రెక్కలొచ్చిన పక్షిలాగా గాల్లో తేలిపోయాను. నన్ను క్షమించు బంగారం, నా మనసులో ఉన్నది నువ్వని తెలుసుకోవడానికి నాకింత టైం పట్టింది అనగానే ఈ మాటలు వింటున్న అక్షర గుండె బరువెక్కింది. వెంటనే విశాల్ని గట్టిగా హత్తుకుని తన గుండెల్లో భారం దిగేంత వరకు ఏడ్చి విశాల్ని ఇంకొంచెం దగ్గర గట్టిగా హత్తుకుని, నన్ను ఎప్పుడు విడిచిపెట్టరు కదా అని అడిగింది అక్షర. వెంటనే విశాల్ అక్షర మొహం తన రెండు చేతుల్లోకి తీసుకుని ఎప్పటికీ విడిచిపెట్టను అంటూ అక్షర పెదాలను తన పెదాలతో అందుకుని వాటిపై తనదైన సంతకం చేశాడు. తన నుండి సిగ్గుపడుతూ విడిపించుకోవడానికి వెళ్ళిపోతున్న అక్షర చేతిని పట్టుకొని అక్షరని అమాంతం తన మీదకు లాక్కొని అక్షర నడుంపై రెండు చేతులు వేసి ఆమెని బందీ చేసి అక్షర కళ్ళల్లోకే చూస్తూ తన నుదురుపై నుదురు పెట్టి, ఏంటి బంగారం, నా ప్రేమ ఇంకా చూడకుండానే వెళ్ళిపోతున్నావేంటి? అయినా నా ప్రేమకు కానుక ఇచ్చాను, ప్రేమను కూడా ఇవ్వాలి కదా అంటూ కన్ను కొట్టాడు నవ్వుతూ. ఇదిగో ఈ నవ్వుకే పడిపోయింది అంటూ విశాల్ బుగ్గన గట్టిగా ఒక ముద్దు ఇచ్చింది. అలా అక్షర విశాల్ ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకుంటూ ప్రపంచాన్నే మర్చిపోయి ఒకరి ప్రేమ ఒకరు ఆస్వాదిస్తూ కాలాన్నే మర్చిపోయారు. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.